ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ 14వ తేదీ 2024వ సంవత్సరం వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. ఏప్రిల్ 14వ తేదీ 2024 ఆదివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, తిథి షష్ఠి. ఏప్రిల్ 13వ తేదీ మధ్యాహ్నం 12:04 నుండి ఏప్రిల్ 14వ తేదీ ఉదయం 11:44 వరకు. తదుపరి సప్తమి ఏప్రిల్ 14వ తేదీ ఉదయం 11:44 నుండి ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం మధ్యాహ్నం 12:11 వరకు. నక్షత్రం ఆరుద్ర ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం అర్ధరాత్రి 12:49 నుండి ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం అర్ధరాత్రి 1:34 వరకు. తదుపరి పునర్వసు నక్షత్రం ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం అర్ధరాత్రి 1:34 నుండి ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం ఉదయం 3:05 వరకు. కరణం తైతుల ఏప్రిల్ 13వ తేదీ మధ్యాహ్నం 11:48 నుండి తిరిగి ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం 11:44 వరకు ఉదయం. గరజి ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం ఉదయం 11:44 నుండి ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం 11:52 వరకు ఉదయం. పణజి ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం ఉదయం 11:52 నుండి ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం మధ్యాహ్నం 12:12 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:04, సూర్యాస్తమయము సాయంత్రం 6:28. చంద్రోదయం ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం ఉదయం 10:33, చంద్రాస్తమయం ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి 12:21 వరకు. రాహుకాలము సాయంత్రం 4:55 నుండి సాయంత్రం 6:28 వరకు. యమగండం మధ్యాహ్నం 12:16 నుండి మధ్యాహ్నం 1:49 వరకు. గుళికా సమయం మధ్యాహ్నం 3:22 నుండి సాయంత్రం 4:55 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:49 నుండి సాయంత్రం 5:38 వరకు. వర్జ్యం ఉదయం 9:29 నుండి ఉదయం 11:08 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:51 నుండి మధ్యాహ్నం 12:41 వరకు. అమృతకాలము మధ్యాహ్నం 3:15 నుండి సాయంత్రం 4:54 వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:27 నుండి ఉదయం 5:15 వరకు. సూర్యరాశి మేషం అనగా మేషంలో సూర్యుడు, జన్మరాశి మిథునం.
దిశాశూలం పశ్చిమ. ఇక ఇప్పుడు ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం నాడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ రాశి వారికి ఎక్కువ పని ఉంటుంది. ఈరోజు సాయంత్రం కొంచెం గందరగోళంగా ఉంటుంది. వీరు వీరి వృత్తిలో వెనకబడినట్లు భావించవచ్చు. మెరుగుపడటానికి సమయం పడుతుంది అని వీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు వీరు ఓపికతో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు ఫ్రెషప్ అవడానికి తగిన సమయం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వీరు వీరి ప్రియమైన వారితో నిజాయితీగా ఉండాలి. ఒంటరి వ్యక్తి అయితే తమ నిర్దిష్ట భావనల గురించి ఎవరితోనూ మాట్లాడకుండా ఉండాలి. వీరు బాగా ఎవరినైతే నమ్ముతారో అటువంటి స్నేహితులు వీరికి ద్రోహం తలపెట్టే అవకాశం ఈరోజు ఉంది. భారీ నష్టాల కారణంగా వీరి వివాహ జీవితం దెబ్బతినే అవకాశం ఉంది. వీరి లాభాలు మరియు నష్టాల గురించి బాగా ఆలోచించాల్సి ఉంటుంది. వీరు ఎక్కువ పని చేయడానికి ఇష్టపడరు. ఆదాయాన్ని పెట్టుబడి పెట్టడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు వీరు తమ కార్యక్రమాలపై ఏకాగ్రత వహిస్తారు. కుటుంబ సహకారం కూడా ఉంటుంది. వీరు జీవిత భాగస్వామితో సమయాన్ని గడపాలి. కార్యాలయంలో సహనంతో పనిచేయాలి. ప్రస్తుతానికి వీరు ఉద్యోగం మానకుండా ఉండాలి. అదేవిధంగా వీరి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 6, అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకాశ నీలం, స్కై బ్లూ. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలకై మరియు రాశి ఫలితాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.